ముఖ్యమైన సంతోషం, సంతోషమే సమాధానమే. శని రండమ్మ. ఎక్కడ సంతోషమే సమాధాన? ప్రియాంక సోదరు లైన్లో మీరు కొంచెం అటు జరగండి కొద్దిగా. మీ బెడ్షీట్ సిస్టర్స్ గా ఉండే సంతోషం. ఈ పక్కన దారి వదలండి. మీరు ఇటు సైడ్ వచ్చేయండి, ఇటు సైడ్ అండి. ఒక దారి వదలమంటే మీరు చెప్పనా సౌఖ్యమైన సంతోషం, నా హృదయము వింతగా మారేను. వెళ్ళండి. నా హృదయము వింతగా మారేను, నా హృదయము. మీకు ఎవరు ఇస్తున్నారు బాప్తిసం? నా హృదయ జర్మే గారు ఇచ్చేటప్పుడు ఎవరు ముట్టుకోవద్దు, దూరం. నా హృదయము వింతగా మారేను, నా హృదయము వింతగా మారేను.
అన్నా
క్షమించాడని నమ్ముతున్నావా? మిగిలిన జీవితం నా ప్రభు కొరకే అని తీర్మానంతున్నావా? సోదరి, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ప్రభు దాసుడుగా తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమైన యేసు నామములో నేను నీకు బాప్తిసం ఇస్తున్నాను.
రైట్.
సమాధానమే, సంతోషమే, సమాధానమే, చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము నీకు కావలేనా? ఈ సంతోషము నీకు కావాలేనా? నేడే యేసు నొద్దకు రమ్ము.
చాలు చాలన్నా అన్నా చాలు.
షైన్, ప్రభుతో నీ పాపాలు ఒప్పుకున్నావా? ప్రభు క్షమించాడని విశ్వసిస్తున్నావా? మిగిలిన జీవితం ప్రభు కొరకే అని తీర్మానంతున్నావా? సహోదరి, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుని వాక్యాన్ని అనుసరించి ప్రభు దాసుడుగా తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమైన యేసు నామములో నేను నీకు బాప్తిసం ఇస్తున్నాను.
సత్య సమాధానం నీకు కావాలేనా? సత్య సమాధానం నీకు కావాలేనా? సత్య సమాధానం నీకు కావాలేనా? నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సౌఖ్యమైన సంతోషం. జై.
సోదరుని పేరు రత్నం.
Praise Lord.
ప్రభుత్వం నీ పాపలు ఒప్పుకున్నావా? ప్రభు క్షమించాడని విశ్వసిస్తున్నావా? మిగిలిన జీవితం ప్రభు కొరకే అని తీర్మానంతో ఉన్నావా? సహోదరుని ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుని వాక్యం అనుసరించి దేవుని దాసుడుగా తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమైన యేసు నామములో నేను నీకు బాప్తిస్మం ఇస్తున్నాను.
Praise Lord. నిత్య జీవము నీకు కావలెనా, నిత్య జీవము నీకు కావలెనా, నిత్య జీవము నీకు కావలెనా, నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా.
ఏం పేరు? సుబ్బమ్మ గారు. సుబ్బమ్మ గారు, ప్రభుతో మీ పాపములను ఒప్పుకున్నారా? ప్రభు క్షమించాడని విశ్వసిస్తున్నారా? మిగిలిన జీవితం నా ప్రభు కొరకే అని తీర్మానంతున్నారా? Very good. సహోదరి, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుని వాక్యం అనుసరించి దేవుని సేవకుడుగా తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమైన యేసు నామములో నీకు బాప్తిస్మం ఇస్తున్నాను.
లేపు లేపు లేపు.
మోక్ష భాగ్యము నీకు కావలెనా, మోక్ష భాగ్యము నీకు కావలెనా, మోక్ష భాగ్యము నీకు కావలెనా, నేడే యేసు నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సౌఖ్యమైన సంతోషం.
బోలో ప్రభు యేసు మసీహ్ కి.
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక ఉండు.
పేతురు గారికి ఎంత వచ్చారు?
కొద్దిగా అడగండి.
నీ పేరు? వంశీ. Very good. సౌడ వంశీ, ప్రభుత్వం నీ పాపములను ఒప్పుకున్నావా? ప్రభు క్షమించాడని విశ్వసిస్తున్నావా? జీవితంలో ఏ పరిస్థితులు ఎదురైనా మిగిలిన జీవితం ప్రభు కొరకే అని తీర్మానిస్తున్నావా? సోదరుడా, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి వాక్యపు వెలుగులో ప్రభు సేవకుడుగా తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమైన యేసు నామములో నేను బాప్తిసం ఇస్తున్నాను.
యేసుక్రీస్తును
నేడే చేర్చుకో.
యేసుక్రీస్తును నేడే చేర్చుకో, ప్రవేశించు నీ
ఆగాగు.
ప్రవేశించు నీ మందు. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము.
జై. నుంచో. ఏం పేరు మీ పేరు? ఆనంద్. సౌడ ఆనంద్, ప్రభుత్వం నీ పాపములను ఒప్పుకున్నావా?
అని నెక్స్ట్ వెళ్ళు.
ప్రభు క్షమించాడని విశ్వసిస్తున్నావా? జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా నా జీవితం ప్రభు కొరకని తీర్మానిస్తున్నావా? సోదరుడా, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి లేఖనాన్ని అనుసరించి దేవుని దాసుడుగా సంఘం ఎదుట తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో అయిన యేసునామములో నేను బాప్తిసం ఇస్తున్నాను.
దయచేసి గమనించండి. అనిలు, తర్వాత జాన్ వేసి, తర్వాత జీవరత్నం వరుసగా నిలబడి.
ఆనందము
ప్రభు నాకొసగెను, నా జీవితమే మారెను.
ఆనందము ప్రభు నాకు.
ప్రార్థన.
అనిల్, సౌడ్ అనిల్, ప్రభుతో నీ పాపములు ఒప్పుకున్నావా? ప్రభు క్షమించాడని విశ్వసిస్తున్నావా? మిగిలిన జీవితం నా ప్రభు కొరకే అని తీర్మానిస్తున్నావా? సౌడను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి లేఖన సత్యాన్ని అనుసరించి దేవుని సేవకుడుగా తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమైన యేసునామములో నేను ఈ బాప్తిసం ఇస్తున్నాను.
ప్రభుని రుచించి ఎరిగి తిని ఎంతో ఎంతో ప్రేమామూర్తి. ప్రభుని రుచించి ఎరిగి తిని ఎంతో ఎంతో ప్రేమామూర్తి.
విశ్వమంతటనే గాంచలేదు విలువైన ప్రభు ప్రేమను. విశ్వమంతటనే గాంచలేదు విలువైన ప్రభు ప్రేమను. ఆనందము ప్రభు నా కొసగెను, నా జీవితమే మారెను.
జాన్ వెస్లీ సౌడా, జాన్ వెస్లీ, ప్రభుత్వ నీ పాపం ఒప్పుకున్నావా? ప్రభు క్షమించాడని విశ్వసిస్తున్నావా? మిగిలిన జీవితం నా ప్రభు కొరకే అని తీర్మానిస్తున్నావా? చాలా సంతోషం. సౌడను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుని దాసులంగా తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమైన యేసు నామములో నీకు బాప్తిసం ఇస్తాను.
శత్రువును ఎదిరించి పోరాడెదను, విజయము పొంద బలమొందెదను. శత్రువును ఎదిరించి పోరాడెదను, విజయము పొంద బలమొందెదను. ప్రభువు లోకము జయించెదను, ఆయనతో జీవించెదను. ప్రభువు
పేరు జీవరత్నం గారు. Very good. Jeevaratnam గారు, ప్రభుత్వం మీ పాపలు ఒప్పుకున్నారా? ప్రభు క్షమించాడని విశ్వసిస్తున్నారా? జీవితంలో ఏ పరిస్థితులు ఎదురైనా నా జీవితం ప్రభు కొరకైనా తీర్మానిస్తున్నారా? చాలా సంతోషం. నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ప్రభు సేవకుడుగా సంఘం ఎదుట లేఖన సత్యాన్ని అనుసరించి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామమైన యేసు నామములో నీకు బాప్తిసం ఇస్తాను.
ఆనందము ప్రభు నాకొసగెను, నా జీవితమే మారెను. ఆనందము ప్రభు నాకొసగెను, నా జీవితమే మారెను. బోలియే జిందా కుదుబని యేసు మెస్సీకి. జరివేనా ప్రార్థన చేయండి.
ప్రార్థన చేద్దాం. ప్రేమగల పరలోకపు తండ్రి, తండ్రి స్తోత్రాలు. అంతటా అందరూ మారుమనసు పొందాలని కోరుచున్న తండ్రి, ఆ ప్రకారం ఈ ప్రాంతంలో కూడా మీరు ఇచ్చుకున్న సాక్ష్యం యెరూషలేము ప్రార్థనా మందిరం ఇది నాన్న పునాది సత్యాలను అంగీకరించి మీ నామాన్ని ధరించుకున్న బిడ్డలను బట్టి స్తుతిస్తుంటున్నాం. ముందు దినాల్లో ఈ కార్యం కంటిన్యూ చేయబడడానికి, సంఘం ద్వారా విస్తరించడానికి కూడా సహాయపడమని కోరు, ఇంతవరకు సహాయపడమని స్తుతిస్తూ మిగిలిన హస్త నిక్షేపణ నైట్ పరిచర్య కూడా కృపను కోరు యేసుక్రీస్తు ఘనమైన నామం ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ఆనందము
బోలో ప్రభు యేసు మసీహ్కి. ఇప్పుడు వరకు సహాయపడిన యేసుక్రీస్తు ప్రభు వారికి, యెరూషలేము వాసి యేసుక్రీస్తు ప్రభు వారికి, హెబ్రోను వాసి యేసుక్రీస్తు ప్రభు వారికి, బోలో ప్రభు యేసు మసీహ్కి.
ఆనందము ప్రభు నాకొసగెను.